ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదించడాన్ని వ్యతిరేకిస్తూ సిద్దిపేట అంబేద్కర్ చౌరస్తాలో ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు ఎల్లేష్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు సత్తయ్య దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీ ఆమోదపరచడాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఓట్ల కోసం మాత్రమే మాలమాదిగల మధ్య చిచ్చు పెట్టాయని ఆరోపించారు. వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో సింహగర్జన లాంటి మరొక కార్యక్రమం చేపట్టేందుకు సంసిద్ధమవుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు అల్లిబిల్లి నరసింగారావు, కోదాది శ్రీనివాస్, బొమ్మల విజయ్ పాల్గొన్నారు.
నిన్న ఏ నిన్న అమలు పరిచినటువంటి ఏబిసిడి వర్గీకరణను మేము అసెంబ్లీలో తీర్మానం చేసిన దాన్ని మరి మాలల పక్షాన పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని మరోసారి ఆత్మ పరిశీలన చేసుకొని మరి కులగణనను మరి కొంతమంది వ్యక్తులు చేసినటువంటి వ్యక్తుల ప్రకారమే చేశారు, మాలలను జీరో పర్సెంట్ చేసింది. కాబట్టి మరి ఒకప్పుడు ఒకప్పుడు సుప్రీంకోర్టు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను రద్దు చేసింది. దీన్ని దీన్ని అమలు చేసేటువంటి ప్రసక్తే లేదని చెప్పినటువంటి సుప్రీంకోర్టే మరి కొంతమంది రాజకీయ ఒత్తిళ్లతోటి ప్రయోజనాల కోసం, ఓట్ల రాజకీయాల కోసం ఈనాడు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ పబ్బం గడుపుతున్నారు. కాబట్టి వారికి మరి మేము హెచ్చరిక చేస్తున్నాం. మాలల చేత అధికారం చేపట్టి సీట్లో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి, మాలల మీద నువ్వు పెద్ద ద్రోహం చేసినావు, నీకు సీటును నువ్వు కాపాడుకో.
నేను మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుని, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కో కన్వీనర్ను. నిన్న అసెంబ్లీలో ఎస్సీ పెట్టిరో దాన్ని నేను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నాను. మాలల లెక్కలను తక్కువ చూయించి ఐదు శాతం మాలలకు కేటాయించి తొమ్మిది శాతము మాదిగలకు కేటాయించి ఒకటి ఎస్సీ ఉపకులాలకు చెందుతుందని చెప్పి నిన్న అసెంబ్లీలో అయితే ఏదైతే బిల్లు ప్రవేశపెట్టారో దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే గత గత ఆగస్టులో ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఎంపికల్ డాటా ప్రకారము వర్గీకరణ చేయాలని చెప్పింది. మేము దాన్ని కూడా వ్యతిరేకించినాము. వ్యతిరేకించినా కానీ సుప్రీంకోర్టు ఎంపికల్ డాటా ఉన్న తీయమన్నప్పుడు ఈ ప్రభుత్వాలు ఆ డాటా ప్రకారం కాకుండా వాళ్ళ సొంతంగా మందకృష్ణ ఏదైతే చెప్పిండో దాని ప్రకారమే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము నిన్ను మాలలము ఓట్లేసి గెలిపించినందుకు మాలలకు తగిన శాస్తి చేసినామంటున్నాను.